బాలుడేసిరా పులిరెండు కోయబోతీరా నా స్వామి రంగ పూనూరు పేరే. ఏయ్ కందుకూరి కంసాలన్న కమ్మాలిస్తా కంబాలిస్తా అత్త మామలు కన్న పోతీరా నా స్వామి రంగ విత్తానా. అమ్మా అలాగనే మల్లెపూలు దూటి పనం అలాగనే అమర్చి ఉన్నాను తల్లి.
అలాగా అమర్చావా నాయన? సరే, విశ్రాంతి తీసుకుంటాను బాబు.
అలాగే తల్లి.
అధికారమున శ్రీలక్ష్మి ఏం చేశాను ఓ జనులారా, శీఘ్రముగా పవలించాను.
అవును శ్రీలక్ష్మి ఏం చేశాను ఓ చెనులారా శీఘ్రముగా
అమ్మా శ్రీలక్ష్మి రాలో శ్రీలక్ష్మి ఏం చేశా లోరాకి వరుదంటే లోకమాతయు నేడు
శ్రీలక్ష్మి ఏం చేశాను ఓ జనులారా శీఘ్రముగా పవళించాను.
తెలియ సఖియా అమ్మ సకల ఆభరణంబులు పెరియంకాను తరుదెంత పోనియో. అమ్మా మకర దోచన మకర దోచన సుఖమానులందారు ప్రకటించి కొలువంగా. అమ్మ ప్రభ కలుగు నవ్వు మోముతో దిక్కులల్లా వెలుగు మోమంబుతోనా. అమ్మా ఇంటిలో ఇంటిలో ఇంటిలో
సంపూర్ణ వేచంగా పవలించమా తల్లి, సంపూర్ణ వేచంగా పవలి వేచంగా రాజు శ్రీలక్ష్మి ఏం చేశాను వచనులారా శీఘ్రముగా పవలించాను. అవును తల్లి,
గౌరవ తగ్గించుకన్నా అన్నా. నాయన, నేను కాసేపు విశ్రాంతి తీసుకుంటాను.
అవును తల్లి, అవును
నాకు బడలకు ఆయాసం ఉన్నది.
ఆయాసముకున్నది.
ఒక జోలపాట పాడు నాయన.
హలో హలో, అలాగనే తల్లి. మరి గరుడాద్రిపురమున ఆదిలక్ష్మీదేవి ప్రజల సమాచారం అడిగి తెలుసుకొని అలసి సొలసి ఈ కనక సింహాసనం పైన కొలువు తీరింది కాబట్టి కొంతసేపు జోలపాటలు పాడిన ఆమె అలచట తీర్చుకునేగాక. ఉయ్యాల జంపాల ఊపినాములే ఊపినాములే తల్లి పాడినాములే. ఊపినాములే తల్లి పాడినాములే. అనగనగా ఒక రాజు రాజు పాట పాడినా, రాజు పాట పాడినా జోల పాట పాడినా, మాయమ్మ మాయమ్మ నీవిప్పుడు నిద్రపోవెందుకో నిద్రపోదెందుకో. ఊరికి ఉత్తరాన బంతి పూల బావిలో జనకంబులాడగా పిలన గురియ ఊదగా, మాయమ్మ హే! మాయమ్మ నీవిప్పుడు నిద్రపోవెందుకు, నిద్రపోవెందుకు? ఆహా, రేపల్లి వాడలో వేపోదా ఇంటిలో 5 ఏళ్ల బాలుడు అర్ధరాత్రి వేళలో. మాయమ్మ హే! ఏందో ఇంకా మెదులుతానే ఉందిరా అమ్మ. ఇంకో పాట పాడితే నిద్రపోతే నిద్రపోని, లేకంటే ఎలక్షన్ వస్తా వెళ్ళిపోని వెనక్కి తిరుక్కొని. పాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పెగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బొక్కిడి పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు జారడ నేనురా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు జారడ నేనురా. ఆహా, ఉన్న 2 ఎకరాలు కల్లా చూడరే, మా నల్ల నగరు కర్రు మట్టి పొలము దున్నరే. ఏయ్, ఓలు! ఊరి కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చిన, మా అక్కను బావ కొడితే వేకెక్కి ఏడ్చిన, చెప్పేటోడు లేక 10 పెలైపోయినా, చెప్పేటోడు లేక 10 పెలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి MBBS పట్టా పొందిన. పాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, నేను పేదోళ్ళింట్లో పుట్టిన పేగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కిడి పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు జారడ నేనురా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు.
Hello hello hello.
ఏమ్మా యాల మాటలు భయపడివే?
నేను నిద్రించే సమయమున ఎక్కడున్నావు బాబు నువ్వు?
నేను ఈడే ఉన్నానమ్మా నీ కాలకాడనే.
బాబు ఎక్కడున్నావు నాయనా?
అయ్యా ఏమ్మా? అయ్యా ఈడే ఉంటే మా సమయ
దొరక నాకు నిద్ర సమయంలో నాకు స్వప్నం కనపడింది బాబు.
నిద్ర సమయమున ఎవరో సపలమ్మ కనపడిందా?
స్వప్నం కనపడు ఆవులపల్లి వీడి పల్లికి పోతుంది.
నువ్వేమో చెప్పింది సపలమ్మ కనపడిందినే.
స్వప్నం అంటే కల బాబు.
ఓ కళావతా
నేను మాట్లాడేదిలే అమ్మత, ఇది అమ్మత.
ఏమిటా ఆయమ్మతే ఏం పని నీకు? కళలు కనపడినాయనమాట.
కళ అంటే నిద్రించే సమయంలో వచ్చే కళ బాబు.
ఆహా, ఎటువంటి కళలు కన్నావు తల్లి?
మరి తెలిపేది ఆలకించు బాబు.
అలాగనే తెలుపనమ్మా.
కలగంటి నో తెలియ నరా
ఆహా,
కల ఒకటి తెలియవే బాలా.
కలగంటి
అమ్మా కలలో నాతి హాని కలలో నాతి కార్యం ఏమి కారణంబో ఎందుకు రడమ్మా. అయ్యో నాయనా ద్వారకా మార్గము తాను పోయి పూల తోటలో విహరించు నోయి.
వేద మార్గము తాను పోయే.
మార్గము తాను పోయి పూల తోటలో విహరించు నోయి.
వేద మార్గము తాను పోయే. పూల తోటలో విహరించు లోయి.
అమ్మా పాటలు చెంచు వారితోను బూటా కంబులు చేయ కలగండి.
మాకు ఏడుపు చేముడు వచ్చింది పని కంటే
అయ్యయ్యా, పెదాలకు పండ్లు కేసు రుద్దుతూ కదరా.
పైన మీద అయ్యా, పైన ఊరికైనా ఉంటాడు మళ్ళా.
ద్వారకా మా స్వామి నా దేవదేవుడు ఘోరమైన అరణ్యమునకు వేటా మార్గము పోయి అక్కడ ఇట్లా చెంచు వనితను చూసి లవ్ చేసి
అమ్మా దేవుడు ఆహా పోయి చూసి ఓ దా ఇంగ్లీష్లో వద్దనేది ప్రేమించి మోహించి కళ్యాణం చేసుకొని చేర్చి
ప్రేమించి మోహించి కళ్యాణం చేసుకొని గరుడాదిపురమునకు చేర్చి మా ఇద్దరికి లడాయి పెట్టినట్లుగా కలకరపడింది బాబు.
పెట్టినట్లుగా ఖచ్చితంగా ఇట్లా కనపడిందా?
అవును బాబు.
ఇటువంటి కళలు వచ్చాయని మీకు ఎవరు తెలిపారు తల్లి?
ఈ విధముగా నాకెవరు చెప్పారని పలుకుతున్నా బాబు?
అవునమ్మా, అలాగనే తల్లి.
తెలిపి ఆలోచించు నాయన. మునివరుడు తానొకడు వచ్చి
ఆహా అవును.
హితవుతో వివారించి చెప్పా. అమ్మా అతివాలతో వచ్చి హరినాతో చెప్పనాని కలవారింపుతో ఉంటే కలగంటి అమ్మా ఈ రీతి కలవచ్చ నమ్మా.
ఆహా
ఏమి చెప్పుదు ముద్దు కుమ్మా.
విరీతి కళ వచ్చానమ్మా, నేను ఏమి చెప్పుదు ముద్దు గుమ్మా.
ఈ రీతి కలవచ్చ నేను ఏమి చెప్పుదు ముద్దు కుమ్మా.
విరీతి కళ వచ్చానమ్మా, నేను ఏమి చెప్పుదు ముద్దు గుమ్మా.
ఇంటిలో భద్రతే కాంతలు తన తుండు అయ్యయ్యో! నాయనా ద్వారకా,
అమ్మా.
ఇటువంటి స్వప్నము
ఆహా.
ఏ సమయం వస్తే నెరవేరుతుందంటున్నారు బాబు పెద్దలు.
అవును తల్లి, ఏ సమయంలో వస్తే ఇది నిజమవుతుందా అబద్ధమవుతుందా తల్లి?
అడిగి విచారించు బాబు.
అడగల్లా?
అడుగు నాయన.
అడుగుతా ఉండమ్మా, నాకైతే తెలియదు, పెద్దవాళ్ళని అడుగుతామ్మా. ఓ పెద్దయినా, అమ్మ ఆదిలక్ష్మీదేవికి కలలు కన్నాయంట. కనిందంటే ఏ సమయంలో వస్తే మంచిదవుతుంది పెద్దయ్యప్ప?
కలగనిందన్న
కలగనిందంట.
మంచి కలగనింటుంది.
కనిందంట, అది నిజమా అబద్ధమా చెప్పు అంతే.
పెద్ద మా తాత వాళ్ళు అంటా ఉండ్రి.
మీ తాతలో దండోరు గుర్రప్ప.
దండోరు గురపు వల్ల ఆయనరా.
3 గంటల పైన వస్తే నిక్రమణ అంటారు.
ఏమ్మా ఏమ్మా చంపేసేట్టుకుంటావు నువ్వు?
నాకు 3 గంటలకు పైన 4 గంటలకు లోపల సమయంలో వచ్చింది బాబు.
ఖచ్చితంగా ఆ సమయంలో,
అమ్మా, అవును బాబు.
ఖచ్చితంగా ఆ టైంలో వచ్చింటే నీకు జరుగుతుందమ్మా.
బాబు
వాయి నీ పొద్దు ఇంత నిగ్రహంగా చెప్పినాడంటే వాని ఏమో.
ఏది ఏమైనా శాస్త్రం చూస్తామా నాయన?
ఆయన మీరు దేవాని దేవతలు కదా.
ఆహం సగుణమే మంచిదాయానమ్మా, వచ్చేటప్పుడు సగుణమే మంచిదాయానమ్మా.
ఏమో చేతముడు తగిన మంచిరాయమ్మ,
దేవుడు రాకపోయాం,
తగిన మంచి రాయా దేవుడు రాకపోయా.
ఎలా తగిన
అవును.